ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి ఫ్రెష్ పాలు కూడా విరిగిపోతూ ఉంటాయి. అన్ని పాలు వేస్ట్గా పారేస్తాము. పారేస్తుంటే మనసుకు చాలా బాధేస్తుంది కదా. ఈరోజు మా ఇంట్లో పాలు కూడా అలానే విరిగిపోయినాయి. విరిగిన పాలు పారేయకుండా ఇలా ఈరోజు నేను వీడియోలో చెప్పే స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. కాస్త ప్రాసెస్ ఎక్కువైనా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇదే స్వీట్ని స్వీట్ షాప్లో కొంటే 100 రూపీస్కి 5 or 6 rasgullas ఇస్తారు. అదే ఇంట్లో చేసుకుంటే ఆ 100 రూపీస్కి ఇంటిల్లపాది ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ఈ స్వీట్ ఫ్రెష్ పాలతోనే తీసుకోవాలి. నిల్వ ఉన్న పాలు విరిగితే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవద్దు. పాలు విరిగినప్పుడు అందులో ఇంకొంచెం నిమ్మరసం కానీ వెనిగర్ కానీ వేసి ఇంకొంచెం సేపు బాయిల్ చేశారంటే పన్నీర్ ఎక్కువగా వస్తుంది. ఆ పన్నీర్ని ఒక కాటన్ క్లాత్లో వేసి హోల్స్ ఉన్న గిన్నెలో పెట్టి పైన బరువు పెట్టారంటే పన్నీర్లో ఉన్న వాటర్ అంతా కిందకి స్క్వీజ్ అయిపోతుంది. ఆ పన్నీర్తో ఇప్పుడు మనం స్వీట్ ప్రిపేర్ చేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా వీడియో తీయలేదండి, అందుకే మీకు క్లియర్గా చెప్తున్నాను. క్లాత్లో ఉన్న పన్నీర్ని ప్లేట్లోకి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అరచేతితో ప్రెస్ చేస్తూ ఉండాలండి. 10 to 15 minutes same వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి పన్నీర్ అనేది సాఫ్ట్గా రెడీ అవుతుంది. కొంచెం చేతిలోకి తీసుకొని చూసారంటే రౌండ్గా బాల్ వస్తే మన పన్నీర్ రెడీ అయినట్లే. ఒకవేళ రౌండ్ బాల్ రాకపోతే మళ్ళీ ప్రెస్ చేయండి, మరొక 5 మినిట్స్కి రౌండ్ బాల్ వచ్చేస్తుంది. అలా సాఫ్ట్గా రెడీ అయిన పన్నీర్తో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. బాల్స్ చేసేటప్పుడు క్రాక్స్ లేకుండా చూసుకోండి. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని మందపాటి గిన్నె పెట్టుకొని అందులోకి 1 cup sugar, 4 cups water, flavour కోసం కాస్త ఇలాచీ వేసి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వీడియోలో నేను ఎలా అయితే చెప్తానో అలానే ఫాలో అవ్వండి. ప్రాసెస్ అంతా స్వీట్ షాప్లో తిన్న rasagulla టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. లిడ్ క్లోజ్ చేస్తే వాటర్ త్వరగా బాయిల్ అవుతాయి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు లిడ్ ఓపెన్ చేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ వేసిన తర్వాత మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి మరొక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి మరొక కప్పు వాటర్ పోసి మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి మరొక 5 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ 5 మినిట్స్కి లిడ్ ఓపెన్ చేసి 1 కప్ వాటర్ని యాడ్ చేసుకుంటూ మళ్ళీ బాయిల్ చేసుకుంటూ ఉండాలి. ఇలా 3 టైమ్స్ సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేస్తే పన్నీర్ బాల్స్ వీడియోలో చూపిస్తున్న విధంగా సైజ్ ఇంక్రీజ్ అవుతాయి. అలా సైజ్ ఇంక్రీజ్ అయ్యేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటూ బాయిల్ చేసుకుంటూ ఉండాలి. 3 టైమ్స్ వాటర్ పోస్తూ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ బాల్స్ అనేవి ఇంక్రీజ్ అయిపోతాయి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి ఐస్ వాటర్ తీసుకొని అన్ని పన్నీర్ బాల్స్ని షుగర్ సిరప్ లేకుండా ఐస్ వాటర్లోకి డిప్ చేసుకోవాలి. ఇలా అన్ని పన్నీర్ బాల్స్ని వేసి ఒక 5 to 10 minutes పక్కన పెట్టేసేయండి. మనం ఐస్లో వేసుకున్న ఈ పన్నీర్ బాల్స్ని వాటర్ అంతా స్క్వీజ్ చేసి వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇలా చేయడం వల్ల పన్నీర్ బాల్స్ అనేవి షుగర్ సిరప్ని బాగా అబ్జార్బ్ చేసుకుంటాయి. ఈ బౌల్లోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, ఆ సిరప్ మొత్తాన్ని వేసి మూత పెట్టి 10 to 15 minutes అలా వదిలేయండి. కూల్గా తినాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 15 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే.
చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు stay tuned to Sudhavahini vlogs. Don't forget to subscribe. Thanks for watching.